Telugu industry senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన హీరోగా, స్టార్ హీరోయిన్ త్రిష హీరోయిన్గా దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తున్న భారీ ఫ్యాంటసీ థ్రిల్లర్ చిత్రం vishwambhara. మెగాభిమానులు ఎంతగానో ఈ చిత్రం కోసం ఎదురు చూస్తుండగా ప్రస్తుతం సినిమా షూటింగ్ శరవేగంగా కంప్లీట్ అవుతూ వస్తోంది. అయితే vishwambhara మూవీలో ఉన్న ఎన్నో క్రేజీ ఎలిమెంట్స్లో యాక్షన్ సీక్వెన్స్లో కూడా ఒకటి. మరి ఈ సీక్వెన్స్లలో ఇంటర్వెల్ బ్లాక్ కోసం అన్ని అనిపిస్తోంది. ఈ సీక్వెన్స్ని మేకర్స్ గ్రాండ్గా తెరకెక్కిస్తున్నారట. ఆల్రెడీ ఇరవై రోజులకు పైగా ఈ ఒక్క సీక్వెన్స్ కోసమే కేటాయిస్తున్నట్లుగా తెలుస్తోంది. మరి ఎన్ని రోజుల్లో చిరుతో ఫైట్ మాస్టర్ రామ్ లక్ష్మణ్ ఓ రేంజ్లో ప్లాన్ చేశారట. ఇక ఈ భారీ ప్రాజెక్ట్కి ఆస్కార్ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా యూవీ క్రియేషన్స్ వారు భారీ బడ్జెట్తో చిత్ర నిర్మాణం వహిస్తున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీ విషయాలను తాజాగా vishwambhara movie డైరెక్టర్ వశిష్ఠ గారు పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారితో మూవీ తీస్తున్నానంటే ఇప్పటికీ నా అదృష్టంగానే భావిస్తున్నాను. ఆయన టాలీవుడ్లో తిరుగులేని హీరో. ఇక vishwambhara మూవీ టాలీవుడ్ రికార్డును బ్రేక్ చేస్తుంది. ఈ మూవీ ఇంటర్వెల్ సీన్లో వచ్చే సీన్ మాత్రం అదిరిపోతుంది. ఎవరూ ఆ సమయంలో సీట్లో కూర్చోలేరు. చిరంజీవి గారి మరో అవతారం ఈ మూవీలో చూడబోతున్నారు అందరూ అంటారట డైరెక్టర్ వశిష్ఠ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ మూవీ వచ్చేడాది జనవరి పదిన సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది.